అందరికీ నమస్కారం. ఇంత ఉదయం కాలంలో ఇప్పుడు మన లైవ్ పెట్టడానికి ప్రధాన కారణం ఓటు అమ్ముకుంటున్న గ్రాడ్యుయేట్లు, కొంటున్న విద్యా వ్యాపారవేత్తలు. ఈరోజు మేము ఎంతోమందికి పుస్తకాలు పంపిణీ చేసిన, కోచింగ్లు ఇచ్చిన అని, నౌకరు రిజైన్ చేసిన అని ఒకరు చెప్పుకుంటూ ఉంటారు. కానీ ఇంకొకరు మరి బాజాబ్తా నేను చదువు చెప్పి అనేక మందిని ఉద్యోగాలను చేసిన వాళ్ళ భవిష్యత్ తీర్చిదిద్దానని చెప్పుకునే ఇంకొకళ్ళు. ఈ విధంగా అనేకులు ఇదో వ్యాపారవేత్తలు వర్సెస్ కామన్ మ్యాన్ ఎన్నికలు జరుగుతున్న సమయంలో ఈరోజు వ్యాపారవేత్తలు ఓట్లు కొంటున్నారు. ఈరోజు కులాల పేరు మీద, మతాల పేరు మీద ఈరోజు బాజాబ్తా నిన్న రాత్రి ఏ విధంగా ఓట్లు అమ్ముకుంటున్నారు, కొంటున్నారు అని చూడొచ్చు. ఇది ఎవరు అనేది మీరు బాజాబ్తా చూడండి. చూడు, ఏసీబీ కేసులో దొరికినట్టు దొరికినాగో దొంగలు లెక్క ఎట్లా నిలబడ్డారు చూడండి. ఓట్లు అమ్మేటోళ్ళు, ఓట్లు కొనుక్కునేటోళ్ళు, గ్రాడ్యుయేట్లు కూడా అక్కడ. అంటే రేపు ఇటువంటి వాళ్ళు నౌకర్లు ఎక్కితే లంచగొండలు కాకుంటే ఏమవుతారు చెప్పండి. మళ్ళీసారి చూద్దాం వీళ్ళ ముఖాలు. మంచిగా తయారైపోయారు మధ్యరాత్రి పైసల కోసం. చూసిండ్రా, వాళ్ళతో గొడవ పెట్టుకుంటారు మా పైసలు ఇవ్వాలని. హైదరాబాద్కి వెళ్ళి వచ్చిందంట ఓటేయనికి, హైదరాబాద్కి వెళ్ళి వచ్చినాం ఓటేయనికి అని చెప్పుకుంటున్నారు చూసినావా. కాబట్టి వీళ్ళది ఇక్కడ ఇట్నే పెడదాం, ఇట్నే ఉండనిద్దాం ఇది. ఎందుకంటే వాళ్ళ ఈరోజు రెడ్ హ్యాండ్ లంచాలు, ఏది నౌకర్లు లంచం తీసుకుంటే రెడ్ హ్యాండ్ ఎట్లా దొరికిందో అట్లా ముద్దాయిలు లెక్క నిలబడ్డారు చూడండి. ఈరోజు వీళ్ళు రేపు నౌకర్లు ఎక్కితే, రేపు వీళ్ళు నౌకర్లు ఎక్కితే ఇట్లా ఓటు కోసం పైసలు తీసుకున్న గ్రాడ్యుయేట్ లంచగొండలు కాకుంటే ఏమవుతారు చెప్పండి. ఈరోజు ముందు పింక్ సీసాలు ముందు పెట్టి దొరక రెడ్ హ్యాండ్ ఇటువంటి బాపత్ కానిలే ఒకటి. రెండవది ఏంటంటే ఈరోజు నిన్నటి దినాన ఇద్దరు భార్యాభర్తలు, వాళ్ళ పేరు నేను అడగలేదు, హైదరాబాద్కి వెళ్ళి ఆయన అడ్వకేటు మందమర్రికి పోతుండ్రు ఓటేయనికి. అట్లా వాళ్ళు ఎవరెవరు నిలబడ్డారని చెప్పి అందరూ ఎఫిడవిట్లు చూసిండ్రు. ఒక ఎఫిడవిట్ చూసి నాకు ఫోన్ చేసిండ్రు వాళ్ళు. బిజిగిరి షరీఫ్ వచ్చింది అప్పటికి, వచ్చి అన్న ఫోన్ నెంబర్ కూడా ఉంటుంది ఎఫిడవిట్లో కాబట్టి నాకు ఫోన్ చేసిండ్రు.
సార్ ఇట్లా మీ అఫిడవిట్ చూసినాం సార్, ఇట్లా అన్నిట్లల్లో ఇది అనిపిస్తుంది అంటే నేను నాకు ఓటు వేసినా వేయకున్నా సెకండరీ కానీ మీ నిజాయితీగా ఓటేయనికి ఒక ట్రైన్లో బయలుదేరి మీరు వెళ్తాం చూసినామని వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్పిన. అట్నే ఒక ఆయన ఒక ఆఫీసరు శ్రీకాంత్ రెడ్డి అంట, ఆయన కూడా అదే విధంగా ఫోన్ చేశారు. కాబట్టి ఈరోజు నిష్పక్షపాతంగా వాళ్ళ ఓట్లు వేసి నాయకులు మంచి నాయకుడిని ఎన్నుకోవాలని చెప్పేసి వాళ్ళు గంటల తరబడి ప్రయాణం చేసి ఈరోజు ఎండ కూడా గట్టిగా ఉంది, వచ్చి వాళ్ళు ఓటును వినియోగించే పరిస్థితుల్లో వీళ్ళుంటే వీళ్ళు మేము హైదరాబాద్కి వెళ్ళి వచ్చినాం మాకు పైసలు ఇవ్వండి అని చెప్పేసి బాజాప్తా మా భర్త కూడా వస్తుండు అని చెప్పి పోయి అడక తింటుండంటే వీళ్ళు ఎక్కడున్నారు చూడు. ఈరోజు నిరుద్యోగుల కోసం ఖాళీలో నింపాలని 4,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తారు, ఎప్పుడు ఇస్తారు, జాబ్ క్యాలెండర్ కోసం 2 లక్షల ఉద్యోగాలు వాగ్దానం ఇచ్చిన దానిపైన అనేకమైన మంది సమస్యలు ఈరోజు ఉన్నాయి. వాటిపైన మేము గతంలో ఆల్రెడీ పోరాటం చేసినాం, దాని రికార్డు ఉంది, మేము ప్రశ్నించగలుగుతాం, దాన్ని పరిష్కార దిశగా ప్రభుత్వాన్ని మీద ఒత్తిడి తేగలుగుతామని చెప్పేసి మేము ఎన్నికలకు మా మేనిఫెస్టో పెట్టుకొని మేము వెళ్తే ఈరోజు మేనిఫెస్టో మాకు అవసరం లేదు, బడా వ్యాపారవేత్తలు రేపు దేశాన్ని నమ్ముకున్నా పర్వాలేదు, రాష్ట్రాన్ని నమ్ముకున్నా పర్వాలేదు, మా డబ్బులు ఇస్తే చాలు మేము అమ్ముకోనికి రెడీ అని చెప్పేసి గ్రాడ్యుయేట్ పట్టభద్రుల ఓటర్లే పోయి బరిదెగించి వాళ్ళ ఇళ్ళ కాడ నిలబడితే ఇంతకు మించిన అంటే తెలంగాణలో నేను ఎప్పుడు చెప్తా ఉంటా, తెలంగాణలో ఇక ముందు మన ఆత్మగౌరవం గురించి మాట్లాడే అవసరం లేదని. ఈరోజు అర్ధరాత్రి ఆడది నడి రోడ్డు పైన నడిచిన రోజే నిజమైన స్వాతంత్రం వస్తుందని చెప్పుకుంటాం. కానీ అర్ధరాత్రి ఈ విద్యార్థినిలు పట్టభద్రులైన ఈ అమ్మాయిలు వాళ్ళ ఓటు అమ్ముకోవడానికి రోడ్డెక్కి వాళ్ళ ఇళ్ళ కాడికి పోయి నిలబడ్డారంటే వీళ్ళని ఏమనాలి? కాబట్టి ఇటువంటి ప్రలోభాలు పెట్టే వ్యాపారవేత్తలు, పబ్లికేషన్స్ వాళ్ళు, విన్నర్ పబ్లికేషన్స్ అంట, వీళ్ళు ఆల్ ఫోర్ స్కూల్స్ అని పెట్టుకుంటారు. ఆల్ ఫోర్ స్కూల్స్ అయినా పెట్టుకుని ఆయన గెలవని కానీ కాదు. ఈరోజు ఆల్ ఫోర్స్ అనే పేరు ఆ ఇంటి పేరు కాకుండా ఆ పేరు పెట్టిన ఎలక్షన్స్ మొట్టమొదటిసారి ఈరోజు మనం చూస్తున్నాం. ఎందుకంటే ఆయన పేరు పబ్లిసిటీ కావాలి, వచ్చే రోజులల్లా నేను తర్వాత దాని గురించి మాట్లాడతా. అంటే వాళ్ళ టార్గెట్ మొత్తం ఈరోజు వ్యాపారమే, డబ్బులు ఇసురుతుండ్రు, మనం కూడా అమ్ముడు పోతున్నాం. మళ్ళీ నీతులు మాట్లాడతాం, ఈ నాయకుడు దొంగలు, ఆ నాయకులు దొంగలు, వాళ్ళు అట్లుండాలి ఇట్లుండాలి అని చెప్పేసి ఇప్పుడు ఇక నిలబడ్డ చూసినావా మహిళామణులు, ఇగో ఇసొంటి వాళ్ళు మళ్ళీ నీతి సూక్తులు మాట్లాడతారు, మళ్ళీ వీళ్ళు నీతులు మాట్లాడతారు. ఆడ చదువు చెప్పే బ్యాచ్ ఆడ, ఇక్కడ నిలబడ్డోళ్ళేమో అమ్ముడు పోయే బ్యాచ్. అర్థమైందా? ఇప్పుడు చదువు రాదు, చదువు రాదు, వీళ్ళని కూడా ఇట్లా ఉండనిద్దాం 2 నిమిషాలు. చదువు రాదు వాళ్ళు, చదువు రానోళ్ళు, అజ్ఞానులు, ఒక పూట కోసం వాళ్ళు కూలికి పోయేటోళ్ళు, వాళ్ళు ఓటు అమ్ముకున్నారంటే సరే ఒకసారి ఆలోచిద్దాం. కానీ ఈరోజు అన్నీ ఉన్న వాళ్ళు కూడా అమ్ముడు పోతుందంటే ఈరోజు మనం ఎక్కడ ఉన్నాం? ప్రజాస్వామ్యం ఏ విధంగా బతుకుతుంది ఇట్లుంటే?
మేము ప్రాణాలు తెగించి దీక్షలు చేసి నెత్తి మీద సావులు పెట్టుకొని అందరికీ టార్గెట్లు అవ్వకుండా మేము తిరుగుతూ ఉంటాం. ఎన్ని ప్రలోభాలు పెట్టినా అమ్ముడు పోకుండా మేము నిలబడతాం. కానీ ఈరోజు మీరు బాజాప్తా బరి తెగించి అమ్ముడు పోతుండ్రు. అర్ధరాత్రి మీరు ఓట్లు అమ్ముకోనికి లైన్లో నిలబడ్డారంటే మీరు ఎంత బరి తెగించారు? మీకు మించిన దొంగలు ఎవరు ఉన్నారా? ప్రజాస్వామ్యాన్ని అమ్ముకోవడానికి ఈరోజు పట్టభద్రులు కూడా నడుం బిగించిండ్రంటే. కాబట్టి ఇట్లా ఈ విధంగా ఓటు అమ్ముకునేటోళ్ళ ఓట్లు అసలు మీకు ఓట్లు వేయకండి. నాకు దయచేసి మీ ఓట్లు అవసరం లేదు. ఇసొంటోళ్ళు ఓట్లు వేసే బదులు, తీసుకునే బదులు, ఇసొంటోళ్ళు ఈ దేశ పౌరులు అని చెప్పుకునే బదులు మీరు నిజంగా దేశానికి దేశ ద్రోహులు అంటారు, దేశాన్ని అమ్ముకునేటోళ్ళు అంటారు, దేశ భవిష్యత్తును అమ్ముకునేటోళ్ళు అంటారు, మీ హక్కును అమ్ముకునేటోళ్ళు అంటారు. కాబట్టి మీరు బానిసలా లేకుంటే ఓట్లు అమ్ముకుంటే ఏమనాలో మీరే నిర్ణయించుకోండి. ఈ సమాజంలో మీ పాత్ర ఏందో మీరేందో మీరు నిర్ణయించుకోండి. ఏదేమైనప్పటికీ ఈరోజు ఎలక్షన్స్ ఉన్నాయి. నిష్పక్షపాతంగా ఎవరికి ఓటేసినా పర్వాలేదు మీరు, కానీ నిష్పక్షపాతంగా ఓటేయండి, కరెక్ట్గా ఓటేయండి, మీ ఓటు అమ్ముకోకండి. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.